పడుతూ లేస్తూ ఏరుకోవడం చూస్తున్న సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అన్నారు. ఎంత దురాశపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణేలున్నా కిందపడిన రెండు మూడు నాణాల కోసం వెతుకుతున్నాడు అన్నాడు సేనాధిపతి. అదిగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుకుంటూ సభంతా పరిగెత్తుతూ కిందపడిన నాణాలను ఏరసాగాడు రామలింగడు. ఈ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారి దగ్గరకు వచ్చి ఆయన చెవిలో ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేనింతవరకు చూడలేదు అంటూ రామలింగడిని దూషించసాగాడు. రామలింగడు నాణాలన్నీ ఏరిన తర్వాత రాజు, రామలింగా, నీకు గంపెడు నాణాలను ఇచ్చాను కదా, మరి ఎందుకింత దురాశ? కిందపడిన కొన్ని నాణాల కోసం వెతికావు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కిందపడిన నాణాలపై కూడా మీ బొమ్మ, మీ పేరు రాసి ఉంది కదా. అలా ఇలా అందరూ నడిచే చోట పడి ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను. కాబట్టి నేను అంత ఆదుర్దాగా వాటిని ఏరి వేశాను అని చెప్పడంతో సభంతా మూగబోయింది. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి రామలింగడిని కౌగిలించుకున్నారు. అతనికి మరో గంపెడు బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చాడు.